ఎక్కడున్నవుర క్రైస్తవుడా, మృతి నుండి మేలుకోరా. ఎక్కడున్నవుర మానవుడా, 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 మృతి నుండి మేలుకోరా. ఉద్భవించెను నీలో క్రీస్తు వెలుగుగా నీవు ప్రకాశించురా. ఎక్కడున్నవుర మానవుడా, మృతి నుండి మేలుకోరా. ఎక్కడున్నవుర మానవుడా, మృతి నుండి మేలుకోరా. ఎక్కడున్నవుర మానవుడా, మృతి నుండి మేలుకోరా. లోకానికి జ్యోతివి నీవు, ఆ నిత్యం వెలుగువు నీవు. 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 అరెరెరెరెరెరె! ఆరిపోకురా రాలిపోకురా, యేసుక్రీస్తును ధరించుకోరా. ఆరిపోకురా రాలిపోకురా, యేసుక్రీస్తును ధరించుకోరా. ఆరిపోకురా రాలిపోకురా, యేసుక్రీస్తును ధరించుకోరా. ఆరిపోకురా రాలిపోకురా, యేసుక్రీస్తును ధరించుకోరా. ఎక్కడున్నవురా క్రైస్తవుడా, మృతి నుండి మేలుకోరా. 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 నిత్య జీవము క్రీస్తులో ఉన్నది సత్యవాక్యము ఎరుగకున్నవు. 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 అరెరెరెరెరెరె! సాతానును చితకదొక్కుతూ దాని గుండెల బాణం వేయరా. సాతానును చితకదొక్కుతూ దాని గుండెల బాణం వేయరా. ఎక్కడున్నవురా మానవుడా, మృతి నుండి మేలుకోరా. మృతులలో నా మూలుగకు నీవు కాంతి రేఖవై తేజరిల్లురా. మృతులలో నా మూలుగకు నీవు కాంతి రేఖవై తేజరిల్లురా. లోకమంతటా యేసు వార్తను చాటి చెప్పరా క్రైస్తవుడా. లోకమంతటా యేసు వార్తను చాటి చెప్పరా క్రైస్తవుడా. లోకమంతటా యేసు వార్తను చాటి చెప్పరా క్రైస్తవుడా.
కాంతి చెప్పరా క్రైస్తవుడా. ఎక్కడ నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడున్నవురా క్రైస్తవుడా, బొల్లారం క్రైస్తవుడా. ఎక్కడున్నవురా క్రైస్తవుడా, బొల్లారం క్రైస్తవుడా. ఎక్కడున్నవురా క్రైస్తవుడా, అలువాలో క్రైస్తవుడా. ఎక్కడున్నవురా క్రైస్తవుడా, అల్వాలో క్రైస్తవుడా. ఎక్కడున్నవురా మానవుడా, మృతి నుండి మేలుకోరా. ఎక్కడున్నవురా మానవుడా, మృతి నుండి మేలుకోరా. నిత్య జీవము క్రీస్తులో ఉన్నది, సత్యవాక్యము ఎరగకున్నవా? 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 అరెరెరెరెరెరె! సాతానును చితకదొక్కుతూ దాని గుండెల బాణం చేయరా. ఎక్కడున్నవురా మానవుడా, మృతి నుండి మేలుకోరా. ఎక్కడున్నవురా క్రైస్తవుడా, మృతి నుండి మేలుకోరా. ఎక్కడున్నవురా మానవుడా, మృతి నుండి మేలుకోరా. మృతి నుండి మేలుకోరా. మృతి నుండి మేలుకోరా.
యేసు అనగా రక్షకుడు, సర్వలోక రక్షకుడు, సర్వలోక సృష్టికర్త అయినటువంటి దేవుడు సర్వమానవులను ప్రేమించి మానవుల యొక్క పాప శాప నరక శిక్ష నుంచి విడిపించడానికి సృష్టికర్త అయిన దేవుడే మానవుడు ఈ లోకానికి వచ్చినాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునైనది. ప్రియమైన స్నేహితులారా, యేసు అంటే మనల్ని ప్రేమించిన దేవుడు, మనల్ని సృష్టించిన దేవుడు. దేవ దేవుని వాక్యంలో ఈ రీతిగా రాయబడి ఉంటున్నది, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించిన గనుక ఆయనకు యేసు అని పేరు. ఎవరు ఆయన ప్రజలు? ఆయన పుట్టించిన వారందరూ ఆయన ప్రజలే. కులము, మతము, భాష భేదము, దేశము వేరు వేరైనప్పటికీ అయ్యలారా మనల్ని సృష్టించిన సృష్టి సృష్టికర్త ఒకడే. ఆ ఒక్క దేవుడే అందరిని ప్రేమిస్తుంటున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దైవ గ్రంథం సెలవిస్తుంది. అయితే దేవుని మాట వినకుండా మనం పాపమును బట్టి దేవునికి దూరమైనాం, మన పాప మార్గాల్లో వెళ్ళిపోయినాం, దైవ మార్గాన్ని విడిచిపెట్టినాం. మన మార్గం నరకానికి, నాశనానికి, అగ్నిగుండానికి తీసుకుని వెళ్తుంది. అయితే సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ప్రేమించి పాపము నుండి శిక్ష నుండి రక్షించడానికి, మోక్షరాజ్యానికి వారు చేర్చడానికి, నిజమైన సంతోషం, సమాధానము, సంతృప్తి దయచేయడానికి దేవుడే మనిషి ఈ లోకానికి వచ్చినాడు. ఆయన రక్షించడానికి వచ్చినాడు కనుక ఆయనకు రక్షకుడు పేరు యేసు అనగా రక్షకుడు. ప్రియమైన స్నేహితులారా, ఆయన మానవుడు ఈ లోకంలో జన్మించినాడు, పాపము లేకుండా జన్మించినాడు. మానవుడు ఈ లోకంలో జీవించినాడు, పాపము లేకుండా జీవించినాడు. అయితే పాపులందరినీ ప్రేమించినాడు.
గుడ్డివారి కళ్ళు ఇచ్చినాడు, కుంటివారి కాళ్ళు ఇచ్చినాడు, చనిపోయిన వారిని బ్రతికించినాడు, కుష్ఠరోగులను బాగు చేసినాడు. ఈ అద్భుతాలు చేయడానికి ఆయన రాలేదు, కానీ పాపులమైన మనల్ని పాపము నుండి రక్షించడానికి కొరకే యేసు ప్రభు లోకానికి వచ్చినాడు. అందుకొరకు ఆయన చెప్పినాడు, సర్వలోక పాపుల కొరకై నా ప్రాణాన్ని బలిగా అర్పిస్తున్నాను, నేను చనిపోయిన తర్వాత మూడో దినం తిరిగి లేస్తానని చెప్పినాడు. ఆయన చెప్పినట్లే యేసు ప్రభువారు నిన్ను నన్ను ప్రేమించి మనందరి పాప శిక్షను శాపాన్ని ఆయన మీద వేసుకొని సర్వలోక పాపుల కొరకై యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద బలైనాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన ముందుగా చెప్పినట్లుగానే సమాధి నుండి తిరిగి లేచినాడు. ఆయన సజీవుడైన దేవుడు, అందరినీ ప్రేమిస్తుంటున్నాడు. అందుకొరకే అందరినీ ఆహ్వానిస్తుంటున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని యేసుక్రీస్తు ప్రభువారు ఆహ్వానిస్తున్నాడు. నేనే మార్గము, సత్యము, జీవమునైనాను, నా ద్వారా తప్ప ఎవరును మోక్షరాజ్యం చేరలేరని యేసు ప్రభువారు సెలవిచ్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ మోక్ష భాగ్యాన్ని పొందుతారు. యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని ప్రేమిస్తుంటున్నాడు.
మీరే ప్రార్థన చేయండి.